ప్రభుత్వానికి బురద పూయటానికి వైసీపీ పార్టీ ఎంతకు తెగించిందో గత 5 ఏళ్లుగా కల్తీ మద్యం చేస్తూ పట్టుబడ్డ నిందితుడు జనార్దన్ రావు మాటల్లో వినండి.
జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్. టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బురద చల్లాలి, వాళ్ళు బ్యాన్ చేయాలి, కొంచెం డబ్బు ఆశ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను.
ఈ మాటలు విన్నాక ప్రభుత్వం మీద బురద జల్లటానికి గతంలో వివేకానందరెడ్డి హత్యను టీడీపీ మీద వేసిన విషయం గుర్తురాక మానదు.
వీడియో కూడా ఉంది, ఇదిగో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఛాలెంజ్ చేస్తున్నాం, సిబిఐ ఎంక్వైరీ వేయి. ఈ ఐవీఆర్ కాల్స్, ఈ డొంక తిరుగుడు వ్యవహారాలు నీ పత్రికల్లో రాయించుకోవటాలు ఏమీ వద్దు. మేము తప్పు చేసినా మా పార్టీ వాళ్ళకి సంబంధించిన జోగి రమేష్ లాంటి వాళ్ళు ఆ నకిలీ మద్యం తయారీ కేంద్రంలో ఉంటే, నీకు దమ్ముంటే, నువ్వు నిజమని దాన్ని నమ్మితే రా, నువ్వు సిబిఐకి అప్పచెప్పేసాయి. ఇప్పటికే వివేకానంద రెడ్డి హత్య కేసు సిబిఐ పరిధిలో ఉంది. మేమేమి దానిలో నుంచి మాకు తెలుసు ఏం జరిగిందో, ఎలా జరిగిందో, ఎవరు చేయించారో అందరికీ తెలుసు. కానీ ఈ రోజు ఈ నకిలీ మద్యానికి వివేకానంద రెడ్డి గారి కేసుకు నువ్వు ఎందుకు లింక్ పెడుతున్నావయ్యా? ఆడలేక మధ్యలో వాడు అన్నాడట. నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ప్రజాభిప్రాయాల్ని సేకరించాల్సిన నువ్వు ప్రజలకు సమాచారం తప్పుడుగా ఎలా ఇస్తావు? ఇది ముమ్మాటికి చట్ట వ్యతిరేక చర్యగా మేము భావిస్తున్నాం.